రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో Mutyalamuggu అనే చిత్రం కోసం డాక్టర్ సి నారాయణరెడ్డి గారు రచించినటువంటి గీతానికి శ్రీ కెవి మహదేవన్ గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆ చిత్రంలోని విలన్ని తన వలలో వేసుకోవడం కోసం సాంప్రదాయబద్ధమైన నృత్యం చేస్తూ కూడా అతన్ని ఏ విధంగా కవ్వించి నవ్వించి ఒప్పించిందో అంత శృంగారాన్ని కూడా తన పాటలో ఒలికిస్తూ శ్రీమతి పి సుశీలమ్మ గారు అత్యద్భుతంగా ఆలపించిన పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
ఎంతటి రసికుడవో తెలిసెరా, నీవెంతటి రసికుడవో తెలిసెరా, నీ వింతలు ఇంతలు ఇంతలై కవ్వింతలై మరులొలికెరా, ఎంతటి రసికుడవో తెలిసెరా, ఎంతటి రసికుడవో తెలిసెరా, నీ వింతలు ఇంతలు ఇంతలై కవ్వింతలై మరులొలికెరా, ఎంతటి రసికుడవో తెలిసెరా. గుత్త పురవి కాబోయమ్మో చెమట చిత్తడిలో తడిసి ఉండగా, గుత్త పురవి కాబోయమ్మో చెమట చిత్తడిలో తడిసి ఉండగా, ఎంతసేపు నీ తుంటరి చూపు, ఎంతసేపు నీ తుంటరి చూపు, ఎంతసేపు నీ తుంటరి చూపు, అంతలోని తిరుగాడుతుండగా, ఎంతటి రసికుడవో తెలిసెరా, నీవెంతటి రసికుడవో తెలిసెరా, నీ వింతలు ఇంతలు ఇంతలై కవ్వింతలై మరులొలికెరా, ఎంతటి రసికుడవో తెలిసెరా. మోము మోమునా నుంచి ఏవో ముద్దు ముచ్చటలాడబోవగా, మోము మోమునా నుంచి ఏవో ముద్దు ముచ్చటలాడబోవగా, మోము మోమునా నుంచి ఏవో ముద్దు ముచ్చటలాడబోవగా, టక్కున కౌగిట చిక్కబట్టి, టక్కున కౌగిట చిక్కబట్టి, నా చిక్కిలి ముని పంట నొక్కుతుండగా, ఎంతటి రసికుడవో తెలిసెరా, నీవెంతటి రసికుడవో తెలిసెరా, నీ వింతలు ఇంతలు ఇంతలై కవ్వింతలై మరులొలికెరా. ఎంతటి రసికుడవో తెలిసెరా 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 రా.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క ప్రోత్సాహానికి సదా కృతజ్ఞతలు. శుభమస్తు. స్వస్తి.